Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
యూరియా కోసం రైతులకు తప్పని తిప్పలు. తెలకపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం దగ్గర యూరియా కోసం రైతుల ఆందోళన. తెలకపల్లి మండల కేంద్రంలోని వివిధ గ్రామాల రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. అక్కడున్న రైతులను సమస్య గురించి అడగ్గా వాళ్లు మాట్లాడుతూ, గత 20 రోజులుగా కురుస్తున్న వర్షాలకు పంటలు పూర్తిగా నాశనమైపోయాయి. వరి పంటైనా కాపాడుకుందామంటే యూరియా కరువు. రెండు బస్తాల కోసం 2-3 రోజులు ఎదురు చూడాల్సి వస్తుంది. ప్రభుత్వాలు ఏవైనా రైతులకు ఎకరాకు 2 యూరియా బస్తాలు కాకుండా ఇంకా కొంచెం ఎక్కువ ఇస్తేనే రైతులు సంతోషంగా ఉంటారన్నారు. దీనిపై స్పందించిన CEO ధర్మవీర్ రైతులు ఇబ్బంది పడవద్దని, అవసరం ఉన్నన్ని యూరియా బస్తాలు తెప్పిస్తామని nagarkurnool ఎమ్మెల్యే మరియు కలెక్టర్ ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారన్నారు. రైతుల కోసమే మా సొసైటీ పనిచేస్తుందని, 2-3 రోజుల్లో యూరియాకి పూర్తి పరిష్కారం ఉంటుందన్నారు. రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. ఇంకా పూర్తి విషయాలు CEO ధర్మవీర్ మాటల్లో విందాం.
5 రోజులకు ఒక సంచానం ఇయ్యొద్దా? ఏది
లోపల ఉందా యూరియా?
నేను చూసిన సార్, లోపలికి రానిస్తారా? లోపలికి రానే పోయి కదా సార్. 5 రోజులు వస్తుంటే వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం. కాగితం అండ పెట్టుకో సార్ అంటే కూడా తీసి పారేస్తున్నాడు.
3 రోజులు తిరుగుతుంది
సార్. వారం రోజులు అయ్యాక ఈరిగా గతి లేదు, చేను పాడైపోయి వానలు పట్టి జాలు పట్టినాయి, భూములు ఎట్లా చేయాలి?
3 రోజుల నుంచి సర్ది చేసుకుంటున్నారు, సర్ది చేపించుకున్నది ఇంటికాడ.
బువ్వ తెచ్చుకొని ఆకలి కొని హోటల్కి పోతే 100 రూపాయలు పెడితే కడుపు నింతలేదు. వారం రోజుల సంది బువ్వ తెప్పించుకొని తిన్నాము.
మేము
దాదా, మీ పేరు?
బోరే నా పేరు.
ఏ ఊరు?
పెదపల్లి.
ఇక్కడ ఎందుకు వచ్చినావు?
ఈ పిండి సంతలోకి వచ్చినాం.
మరి లేవంటున్నారా, ఏమంటున్నారు?
లేవు, అయిపోయినవి, రేపు వస్తాయి అంటున్నారు.
రేపు వస్తాయి అంటున్నారా? ఎంతసేపు అయింది మీరు వచ్చి?
మేము పొద్దుగాల వచ్చినాం.
3 దినాలే నేను వచ్చి, 3 రోజులే.
3 రోజుల నుంచి ఇక్కడ.
శుక్రవారం నాడు పేపర్లు ఇచ్చినాం. 3 రోజుల నుంచి కూడు లేదు, నీళ్లు లేవు, యావి లేవు.
ఇంటికి పోతున్నాం, వస్తున్నాం, షార్జ్ పెట్టుకొని.
ఒకరికి ఎన్ని బస్తాలు ఇస్తారు?
రెండు రెండు బస్తాలు.
బస్తాలు. అయితే 3-4 రోజుల నుంచి మీరు వెయిటింగ్ లో ఉన్నారు.
వస్తున్నాం పోతున్నాం.
ఇప్పుడు నాకు 10 ఎకరాలు ఉంది. ఓ ఇద్దరు మనుషులు కూలీలను దొరకొచ్చుకున్నా, వాళ్ళకు భోజనం కావాలి, సాయంత్రం వరకు మళ్ళీ ఛార్జీలు కావాలి. రోజు వీడికి 3 రోజులు, శుక్రవారం నుంచి ఇవాళ. నేను ఏం చేయాలి రైతును?
3 రోజుల సంధి ఇక్కడనే ఉంటున్నాం మేము. మాది పెదపల్లి ఊసన్న అండనే ఉండే కాగితాలు. రోజు పోతున్నాం వస్తున్నాం, వస్తున్నాం.
రోజు పోయి వస్తారు,
ఆకలి కానీ పొద్దున్న మళ్ళీ మా అబ్బాయి నాకు పోతున్నాం, వాళ్ళు వస్తాం వస్తాం అని.
ఆఫీసర్లు ఏమంటున్నారు మరి?
రాలేదు రాలేదు, వస్తుంది
మంగళవారం వస్తా అని చెప్తున్నారు.
మంగళవారం వస్తా
మంగళవారం వస్తా అని చెప్తున్నారు.
నా పేరు శ్రీనివాసరెడ్డి, కమ్మారెడ్డిపల్లి. కేంద్ర ప్రభుత్వం ఏంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, అది ఎవరికి అర్థమైతలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా ఇస్తలేదు ఇస్తలేదు అంటే ఏడా తెచ్చిస్తుంది? వాడు తక్కువ బడ్జెట్ ఇచ్చినప్పుడు ఏం చేస్తుంది? ఆంధ్రకు ఎక్కువ ఇచ్చిండు, ఇక్కడ తక్కువ ఇచ్చిండు.
తెలంగాణ కూడా టన్నులు టన్నులు వచ్చిందని అంటున్నారు కదా.
రాలే రాలే రాలే.
ఇప్పుడు ఇది రాజకీయ నాయకులకు అతీతంగా, ఎందుకంటే ఇది రైతుల సమస్య.
రైతులే, మేము రైతుమే చూస్తున్నాం. వార్తలు చెప్తూనే ఉండరు.
కాకుండా రాజకీయ పరంగా
రాజకీయ పరంగా నేను ఒక రైతుగా, నేను 20 ఎకరాల రైతునే చెప్తున్నా. ఆంధ్రకు ఎక్కువ యూరియా ఇచ్చిండు, తెలంగాణకు తక్కువ ఇచ్చిండు నరేంద్ర మోడీ. ఏం చేస్తారు? మేము ఇబ్బంది పడుతూనే ఉన్నాం. నాకు 20 ఎకరాలు యూరియా కావాలి.
పోయిన సంవత్సరం ఇంతవరకు ఇప్పుడు పంపిణీ చేసినంత పంపిణీ సరిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు సరిపోతలేదు మరి?
చేయలేదు. యూరియా ఎక్కువ వాడుతున్నారు. యూరియా ఎక్కువ వాడి కూడా భూములు ఖరాబ్ అవుతున్నాయి, ఎక్కువ వాడుతున్నారు. మక్క చేనుకి ఎకరాకు 15 బస్తాలు వేసిరి, ఏం చేస్తాం?
అయ్యా యూరియా అయితే లేదు మాకు. ఈ ఇంతకుముందు 10 సంవత్సరాలు మంచిగా దొరికింది. ఈ పెదమంచి వచ్చినాక సంచి దొరకలేదు. నాకు 25 ఎకరాల భూమి ఉంది. నేను యూరియాతో మాట్లాడతా. వేస్ట్ ప్రభుత్వం. నేను ఆయన అంటే రాజకీయం గుర్తుపడి, నేను రైతునే, నాకు రాజకీయం లేదు, గీజకీయం లేదు.
సార్ 4 దినాలు అయింది, ఏం చేయాలి?
ఆటన్నారు రైతులు.
అక్కడ చేలు ఎండిపోయి, అక్కడ కాపురం చేసుకోకుండా ఇక్కడ పిండి సంచులు లేకపోయా.
తిరిగి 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 వీటికి 3 రోజులు తిరుగుతున్నా పోతున్నాం. ముందర కూడా దొరుకుతుంది, ఇంకొన్ని దొరుకుతూనే లేదు. ఇంకా లైన్ ప్రకారం అంటే ముందర అయిపోయినా ఎడ దొరుకుతుంది, లేవు అయిపోయినా అంటే వెళ్ళిపోతుంది, లేవంటే ఇంకా వెళ్ళిపోతుంది. ఏం చేస్తున్నాం మనం? రేపు రా అంటే రేపు ఇయ్యాలంటే
3-4 రోజుల నుంచి మేము కష్టపడి వస్తున్నాం. అంటే ఇంటికాడ పరిస్థితి ఏంది, మేము సేద్యం ఎట్లా చేసుకోవాలి? మేము 7-8 ఎకరాలు చేసేది ఇడిచిపెట్టినాం. 2 ఎకరాల కూడా 2 అంతులు చేయకపోతే మేము ఏం చేయాలి? మేము మళ్ళీ లైన్లో 2 సార్లు తెచ్చుకున్నాం, కాగితాలు 2 సార్లు తెచ్చుకున్నాం.
రైతుగా ఒక ఎకరాకు ఎంత ఇస్తే సరిపోతా అంట యూరియా బ్యాగ్?
అవును, రెండు అంతులు ఎకరాకు 2 అంటే మేము తక్కువ ఎక్కువ చదువుకున్నాం.
ఎకరాకు 2,
అని అసలుకే లేకపోతే మేము పొద్దుగాల 5 గంటలకు
బస్తాలు కావాలి, 5 బస్తాలు అయితేనే సరిపోతాయి.
ఎన్ని బ్యాగులు కావాలి?
నాకు ఎకరాకు 5 కావాలి. 5 తక్కువ కానే కాదు, సరిపోవు సరిపోవు, ఒక్క బారికే చాలవు. ఏం చేస్తావు చెప్పు? తిరుగుతున్నా వీడికి 3 దినాలు తిరిగినా తొలతల ఒక్క 2 దొరికినాయి కథం, గాడికి బంధు. ఇవాళ 4 రోజులు అవుతానే, 4 రోజులు అవుతుంది, మళ్ళీ అవుతుంది. ఇలా దానికి వస్తే ఇంకా వస్తున్నాయి వస్తున్నాయి అని ఇది సేపు చూసి మళ్ళీ ఇంతమంది వేసుకుని మళ్ళీ పోతుంది. ఈడ పైసలు కడితే ఆడ పైసలు కడితే ఇవన్నీ అయిపోయాయి. ఏం చేయాలి చెప్పు?
ఆకలి కొని దూప కొని మేము ఏం చేయాలి?
గట్లా గట్లా ఉన్నవాసని చెప్పాలి, ఉన్నది ఉన్నట్టు. వీడికి వస్తే డబల్ ఖర్చు అంటే డబల్ ఖర్చు అవుతుంది.
ఆనలు ఎక్కువ అయిపోయాయి. వర్షాలు కానీ అనుకుందంటే ఇది గతి లేపాయి. ఏం చేయాలి మేము? ఏం చేసి బతకాలి? ఇంకా మేము కూలి పోయేటోళ్ళం కాదు, నాలుగు పోయేటోళ్ళం. మమ్మల్ని కూడా
ఈపున రాడుంది, తమ్మ ఎక్కి కింద పడ్డా, కరెంట్ షాట్ పట్టింది. నాకుండేది ఎకర పొలం, వరి నాటుకున్నా. నాకు ఘోర చెప్పకూడదు సార్, పింఛను ఉడకలేదు. ఏంది వచ్చి 3 దినాలు తిరగబట్టి అంటుండా పోతున్నా.
కాగితాలు తీసుకుంటే కాగితాలు తీసుకోవాలి మొత్తం
అందులోకి తీసుకోరు. ఏం చేయాలి సార్ నేను? మీరు ఇప్పుడు దొరకపోయి ఏ డాక్టర్ కా చెకింగ్ చెప్పారు. ఇప్పుడు రాడుంది, కాళ్ళు మంటలు. నా ఘోరం చెప్పకూడదు సార్. ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు, కొడుకు హైదరాబాద్లో జీతం ఏదో మీ యూరియా కావాలి. ఒక ఎకరా తడి పొలం నాటినా యూరియానే లేదు సార్. నాటినా
బేస్తారం మాత్రం 4 లోన్లు వచ్చింది. 4 లోన్లకు 1200 వచ్చింది. ఆ 1200 వచ్చిన రోజు మాత్రం 8 గంటల గెలిచింది నైటు. నైట్ ఓపిక బట్టి ఇస్తున్నారు. ఇస్తున్నారు.
అవును, సంఘ బ్యాంకు వాళ్ళు
ఎట్లా వచ్చిన వాళ్ళకి అట్లా ఇస్తున్నారు. పేరు పెట్టి పిలిచి, ఊరు పేరు, రైతు పేరు పెట్టి పిలిచి ఇస్తున్నారు. వాళ్ళ అన్నట్టు నైట్ మొన్న బేస్తారం మాత్రం ఆ తారీఖు ఏ తారీఖు మొన్న బేస్తారం ఆ రోజు మాత్రం 8 గంటల నైటు 8 గంటల దగ్గర ఇచ్చారు. 8 గంటల దగ్గర ఇచ్చారు. కానీ మళ్ళీ రోజు మళ్ళీ మధ్యాహ్నం వరకు ఇచ్చారు, పిండి లేదు, అయిపోయింది.
నమస్తే సార్.
నమస్తే అండి.
ఈరోజు మరి రైతుల యూరియా లేదని చెప్పి రైతులు బయట ఆందోళన చేపడుతున్నారు కదా, దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
యూరియా రేకు వచ్చేది ఉందండి, లేట్ అయింది. నేను పైన ఏఓ గారిని వాళ్ళని అడిగిన, ఈరోజు సాయంకాలం వరకన్నా రేపన్నా వస్తుంది, వస్తే మళ్ళీ ఇస్తాము. వస్తుంది, రేపు వస్తుంది. ఒక 2 డేస్ గ్యాప్ వచ్చి మేము రెగ్యులర్గా ఇస్తున్నాము. ఉదయం రాగానే కూడా మేము దింపుకున్న తర్వాత రైతులు వస్తున్నారు, 5:30 6 గంటలకే వచ్చి నిలబడుతున్నారు. అందరికీ దొరికే విధంగా చూస్తున్నాము. అందరికీ వస్తే దొరుకుతుంది, కానీ కొంచెం నిదానంగా ఎట్ ఏ టైంలో ఒకటేసారి ఇవ్వలేము కదా, రెండు రెండు ఇచ్చుకుంటూ పోతున్నాం.
2 ఎకరాకి 2 యూరియా బస్తాలు సరిపోతలేదని చెప్పి రైతుల ఇబ్బంది పడుతున్నారు కదా.
ఒక్క మళ్ళీ 2 డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ రమ్మంటున్నాం. మళ్ళీ మేము రెండు రెండు ఇచ్చేది అయితే వాస్తవమే, ఎక్కువ ఇస్తలేము. ఒక రైతుకు రెండే ఇస్తున్నాం ప్రజెంట్. మళ్ళీ కొంచెం ఫ్రీ కాగానే అందరికి దొరకాలి కదా. లాస్ట్ వాళ్ళు ఏమంటారంటే, సార్ మేము ఉదయంకి వెళ్ళి లైన్లో నిలబడ్డం దొరకలే అంటున్నారు. అందుకని రెండు రెండు ఇస్తే అందరికి సరిపోతాయి అనే ఉద్దేశం మీద అట్లా ఇస్తున్నాము. తర్వాత ఇంకొకటి ఏంటంటే అందరికీ దొరుకుతుంది 100%, దొరకదు అనేది ఏం లేదు.
సార్, లాస్ట్ టైం ఈ టైం వరకు యూరియా షార్టేజ్ అసలు ఇంతవరకు ప్రాబ్లం అనేది లేకుండా లాస్ట్ ఇయర్, ఇప్పుడు ఎందుకు ఇంత?
ఎందుకంటే పబ్లిక్లో దొరకదో దొరకదో అనేది ఒక అపోహ. ఇది ఎట్లా ఉందంటే దొరకదంటాలకు అందరు వచ్చి మీద పడుతున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుంది. మేము లాస్ట్ టైం రికార్డులు చూసుకుంటే పోయినసారి ఎంత ఇచ్చినామో ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ ఇస్తున్నాం ఈసారి. అయినా కానీ ఎందుకు క్రియేట్ చేస్తున్నారంటే కొంతమంది కావాలని ఇక యూరియా దొరకలేదు దొరకలేదు అనే అపోహ వల్ల ఇట్లా వస్తున్నారు. రైతులకు కరెక్ట్ చెప్తున్నా, దొరకదు అనేది ఉండదు. కొంచెం నిదానంగా ఆడ వచ్చేదాన్ని బట్టి మేము ఇచ్చేది ఉంటుంది.
ఈ భారీ వర్షాల కారణంగా పంటలు ఇప్పటికే మక్క చేలు కావచ్చు, పత్తి చేలు కావచ్చు, అన్ని ఖరాబ్ అయిపోయినాయి. ఏదో వర్షాలకు మాత్రమే ఉన్నాయి, వర్షాలు కూడా కాపాడుకునేప్పుడు చాలా ఇబ్బంది అవుతుందంట. వస్తే ఈసారి మనకు యూరియా కొరత ఎన్ని రోజులు ఉండొచ్చు సార్?
కొరత అనేది ఏం లేదు, రేకు పాయింట్ల నుంచి రేకు సప్లై కాలే కాబట్టి లేట్ అయింది. వస్తుంది ఈరోజు, రేపు కంపల్సరీ స్టార్ట్ చేస్తాం. రాగానే ఎవ్వరికి ఆ మధ్యలో వచ్చి లైన్ల పేపర్లు కూడా తీసుకుంటలేము, నిక్కచ్చిగా పనిచేస్తున్నాం. సండేస్ కూడా రైతుల కొరకు ఎట్లా చేస్తున్నాం అంటే నిస్వార్థంగా మా కమిటీ మెంబర్లను కానీ ఎవ్వరికి కానీ దగ్గరికి రావద్దని చెప్తున్నా. రాజకీయాలకు అతీతంగా సఫిషియెంట్గా ప్రతి రైతుకు చేరాలనే ఉద్దేశం మీద, గవర్నమెంట్ ఉద్దేశం కూడా అదే, ప్రతి రైతుకు చేరాలనేది వాళ్ళ ఉద్దేశం. దాన్ని మేము ఎట్లా అంటే ఎంతమంది ఎంత ప్రెషర్ వచ్చినా కానీ తట్టుకొని లారీ రాగానే మొత్తం సీసీ కెమెరా నిఘా పర్యవేక్షణలో ఇస్తున్నాము. ప్రతి ఒక్కటి మీరు రికార్డు చూసుకోవచ్చు, వచ్చినది నెల రోజులు రికార్డు సేవ్ అవుతుంది మా దగ్గర, ప్రతిదీ చూసుకోవచ్చు అండి. ఎవ్వరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా రాజకీయ నాయకులు ఎవరిని దగ్గర కూడా రాణిస్తలేము, ఫోన్లు కూడా లిఫ్ట్ చేస్తలేము. రైతులకు నిలబెట్టి ప్రతి రైతుకు చేరే విధంగా చేస్తున్నామండి మేము.
సార్, ఇప్పుడు 1 ఎకరా ఉన్న రైతుకు 2 బస్తాలు ఇస్తున్నారు, అదే 5 ఎకరాలు ఉన్న రైతుకు 2 బస్తాలు ఇస్తే సరిపోదు కదా సార్?
అవును, సరిపోదు కానీ అందరికీ దొరకాలనే కరెక్టే, సరిపోదు వాస్తవం మీరు అడిగేది. మళ్ళీ ఒక నెక్స్ట్ వీక్ ఫ్రీ కాగానే పెంచుతాం, 2 నుంచి 4, 5 బస్తాల వరకు చేస్తాం. అట్లా ఇప్పుడు స్టాక్ తీసుకుపోయి వేసుకుంటున్నారండి.
ఎందుకంటే రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
వరి చేను కాకుండా వేరే పత్తులు పోయినాయి, అందరికీ తెలుసు. పత్తులు వేసిన వాళ్ళు కూడా తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటారు, మళ్ళీ రేపు మొక్కలకు దొరుకుతుందో దొరకదో అనే ఉద్దేశం మీద, అందుకని షార్టేజ్ క్రియేట్ అవుతుంది. కానీ అట్లేం లేదండి.
రైతులకు మీరు ఇచ్చే సలహా?
కంపల్సరీ కొంచెం నిదానంగా కొంచెం సావధానంగా ఉండండి. మేము ఎట్లా పని చేస్తున్నాం అనేది మీరు ప్రతి ఒక్కరికి తెలుసు, మండల్లో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మా స్టాఫ్ కానీ మేము కానీ ఏ విధంగా చేస్తున్నా మీకు తెలుసు. పక్కదారి పట్టేది అంత ఉట్టి మాటలు, అవన్నీ ఎవరు చెప్పినా రూమర్లు నమ్మకండి. మీ కొరకు మేము పని చేస్తున్నాం, కష్టపడుతున్నాం, తెప్పిస్తున్నాం. దీనికి ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తున్నారు, మా చైర్మన్ గారు సహకరిస్తున్నారు, తర్వాత డిపార్ట్మెంట్ తరఫున డీసీఓ గారు, తర్వాత డిఏఓ గారు, మా ఎంఏఓ గారు, అందరి సహకారంతో మీకు అందరికి దొరుకుతుంది. ఇప్పుడు ఇంత షార్టేజ్ పీరియడ్లో కూడా మనకు డైలీ డైలీ వస్తుంది. కావాలని లొల్లి పెట్టుకొని దొరుకుతలేదు అనేది అపోహ మాత్రమే. ఇప్పటికి కూడా చెప్తున్నా, కంపల్సరీ వస్తుంది. వన్ వీక్లో ఫ్రీ అవుతుందండి.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.